ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 31వ తేదీన శనివారం రోజున అయితే వీరి మేషరాశి వారి జీవిత భాగస్వామి వలన వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి ఎటువంటి సంఘటనలు అయితే ఈరోజు దినఫలాలు మీకు జరగబోతున్నాయి, అలాగే మీరు గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైన పాత స్నేహాలను కానీ బంధువులను కానీ వీరు అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నమైతే చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికి ఎన్నో అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికైతే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తొలగించబడుతుంది. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక ఈ మేషరాశి వారిలో పుట్టిన వారికి అయితే ఎప్పుడు కూడా ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా అయితే ఉంటారు. కష్టమే రానివ్వండి, నష్టమే రానివ్వండి, ఈ మేషరాశి వారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్గా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరి ఈ రాశి వారి దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అయితే అవ్వరు. ఇలాంటి మేషరాశి వారు ఎంత ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంత చలాకీగా ముందుకైతే అడుగులు వేస్తూ ఉంటారు. ఇక ఒక్కసారి వర్క్లోకి వెళ్తూ ఆ పని ఎంత కష్టంగా ఉంటుంది, చెయ్యలేని పరిస్థితి కూడా రావచ్చు, ఇబ్బంది కూడా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ యొక్క మేషరాశి వారు ఆ పనుల్లో ధైర్యంగా అయితే ముందుకు వేస్తూ ఉంటారు.
అయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయాన్ని అయినా సరే ఎంత బ్యాలెన్స్‌గా ఉంటారంటే, ఇక ఈ మేషరాశి వారు దగ్గర ఎవరైతే సీక్రెట్ చేసుకున్నారో అంటే ఎప్పటికీ కూడా అది బయటకి రానివ్వరు. మూడో వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో రహస్యంగా మెయింటెన్స్ చేస్తూ ఉంటారు. అలానే చాలా నమ్మకదగిన వారుగా ఈ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి యొక్క ఈ మేష రాశి వారు మన జీవితంలో సోదరులుగా కానివ్వండి, మన ఫ్యామిలీగా మెంబర్స్ కానివ్వండి, లేదా మన ఫ్రెండ్స్ కానివ్వండి, ఇలా ఏ విధంగా అయినా సరే ఈ మేషరాశి వారిని అస్సలు మిస్ చేసుకోకండి. మీరు గనక మన తోడుగా ఉండే సాక్షాత్తు ఆ భగవంతుడు రూపనే మన దగ్గర ఉన్నట్లుగా అంత చక్కగా మనల్ని అయితే కాపాడుతూ ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారు ఈ జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి మాత్రం ఏమాత్రం వెనుకడరు. ప్రతి క్షణం కూడా ఈ రాశి వారు ఏది అనిపిస్తే అదే చేస్తారు. అటువంటి ఈ మేషరాశి వారు తమ కుటుంబం కోసం, సంతోషానికి కోసమైతే సాక్రిఫైస్ చేయాలి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ మేషరాశి వారు అయితే ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటూ ఉంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్ని ఈ రాశి వారి ఉండటం ఎక్కువగా మక్కువైతే చూపిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇక ఈ మేషరాశి వారు మనసులో అనుకున్నది చేయటానికి ఎంతటి ధైర్యాన్నైనా ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఈ రాశి జాతకులు జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. మీరు ఏదైనా పనిని పాయింట్కి అవుట్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. ఈ విధంగా వెనుక అడుగు వేయడం తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండనే ఉండదని, ఇటువంటి రాశివారు ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలను అనేవి ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. ఈ రాశివారు ఏ పనిలో అయినా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా ఈ మేష రాశి వారికి అయితే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే పలుకుబడు అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే చాలా దాన గుణం, దయగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే కూడా తప్పకుండా వారికి సహాయం అయితే చేస్తారు. ఈ విధంగా మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు జీవితంలో ఎంతో చక్కగా పీస్ఫుల్గా అయితే ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అయితే జాతకంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండటానికి, లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండటానికి అయితే ఎప్పుడు కూడా ట్రై చేస్తూనే ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికైతే ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికైతే మే 31వ తేదీన శనివారం రోజున అయితే ఈ మేషరాశి వారికి అయితే జాతకం మనం ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరికి అనుకూలమైన ప్రతిఫలాలు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల అనవసరమైన గొడవల్లోకి అయితే తలదూర్చవలసిన పరిస్థితి వస్తుంది. అంటే తన వల్ల మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, లేదా మీ యొక్క స్నేహితురాలతో కానీ గొడవ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచించి జాగ్రత్తగా మీరు మాట్లాడాలి. చాలా ఉత్తమం. అంటే ఒకరికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మరొకరి మనసు ఒప్పించకుండా జాగ్రత్తగా అయితే పడండి. బంధాలైతే విచ్ఛిన్నయం అయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో అయితే ఈ మేషరాశి వారైతే తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం ఎంతో ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఈరోజు తన వల్ల మీరు అనవసరమైన గొడవల్లోకి తలదూర్చి మానసిక ప్రశాంతతనైతే కోల్పోతారు. అలాగని తనతో మీరు గొడవ పెట్టుకోవడం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా అయితే ఉంటాయి. తన మూలంగా గొడవ జరుగుతుంది, కానీ గొడవకు కారణం తాను కాదు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా అయితే గమనించవలసి అయితే ఉంటుంది. కనుక ఈ మేషరాశి వారికి అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వినియోగదారులో ఒక్కరి నుండి కొన్ని ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం అయితే ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క మానసిక ప్రశాంతత కోల్పోకుండా ఉండటానికి జాగ్రత్త పడండి. మీ యొక్క పై అధికారుల ద్వారా ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. దానికి కూడా మీ శ్రేయోభిలాషులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అంటే వారు మీకు పని విషయంలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఈ విధంగా వారి వల్ల మీరు పని అంతా కూడా పూర్తి చేసి పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసి పై అధికారుల ద్వారా ప్రశంసలు అయితే పొందుకునే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. అలాగే ఆర్థికపరమైన అంశాలు చూసుకున్నట్లయితే ఖర్చులు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. విలాసవంతమైన వస్తువుల కోసం డబ్బునైతే ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీకు అవసరమైన వస్తువులు అయితే కొనండి, లేకంటే వృధా ఖర్చులు అనేవి చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు వృధా ఖర్చులు చేయడానికైతే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు కావాల్సిన వస్తువులు అయితే కొనండి. ఏది పడితే అది కొని డబ్బులైతే వృధా చేయకండి. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా భూమండలంలో ఎక్కడున్నా సరే మీ యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే సంఘటనల గురించి ముందుగానే తెలుసుకొని మీరు ఒక జాగ్రత్తగా పడడం ఎంతో ఉత్తమం. లేదంటే మీకు లేనిపోని సమస్యలు అనేవి చాలా ఎదురయ్యే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మేషరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో అనేది చూడండి.